దేవుడు మాట్లాడితే మనతో ఎలా మాట్లాడతారు? దేవుడు డైరెక్ట్గా మాట్లాడండి, మన పితరులతో కూడా డైరెక్ట్గా మాట్లాడలేదు. యేసుక్రీస్తు వారు స్వయంగా తెలియజేశారు మనకి. యోహాను సువార్త 5వ అధ్యాయము 37 వచనంలో ఒక చక్కని మాట వ్రాయబడింది. యేసుక్రీస్తు స్వయంగా మనకు తెలియజేశారు, మీరు ఏ కాలం అందైనను ఆయన స్వరం వినలేదు, ఆయన స్వరూపం చూడలేదు అని యేసుక్రీస్తు తెలియజేశారు. కానీ మరి ఎలా మాట్లాడతారు? ఎలా మాట్లాడతారు మన దేవుడు మనతో అంటే చూడండి, హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుకుందాం. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం మొదటి, పూర్వకాలమందు నానా సమయంలో నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు. నానా సమయాల్లో నానా విధములుగా దేవుడు మాట్లాడతారు. ఎలా మాట్లాడారండి? దర్శనాల ద్వారా మాట్లాడారు, కలల ద్వారా తెలియజేశారు. మరి